హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి ఎప్పుడో అయిపోయింది కదా, ఈ అమ్మాయి ఏంటి ఇప్పుడు వీడియో పెడుతుంది అని అనుకున్నారా? వీడియో పెట్టడం కొంచెం లేట్ అయింది. సో మార్నింగ్ మార్నింగే లేచి ఆ భోగి మంటలు పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేయడం జరిగింది. భోగి రోజున భోగి పళ్ళు పోస్తారు కదా పిల్లలకి. మా అమ్మాయికి భోగి పళ్ళు పోయడం కోసం నేను రేగిపళ్ళు ఇచ్చుకున్నాము. అలాగే పనిలో పని రేగిపడియాలు కూడా పెట్టడం కోసం కూడా ఇచ్చుకున్నాము. రేగిపళ్ళు అలాగే బంతి రేకులు, చెరుకు ముక్కలు, శనగలు, కాయిన్స్ అన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నాం. అంతే, ఇంకా ఎవరు రాలేదు. సో ఈలోగా మా పిల్ల వాళ్ళ చిన్నమ్మలతోటి వాళ్ళ అన్నయ్యలతోటి ఆడుకుంటుంది సరదాగా. పిల్లలకి ఇలాంటివి చేస్తూ ఉంటే చాలా సంబరపడుతూ ఉంటారు. ఇది అసలు ఎందుకు చేస్తారు ఏంటి అనేది కూడా పిల్లలకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఈ సంప్రదాయాన్ని మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. మొదటిగా తల్లిదండ్రులు భోగిపళ్ళు పోయాలని చెప్పి నేను మా ఆయన మా పాపకైతే పోస్తున్నాము. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, దాని మీద ఏదో పడుతుందని చెప్పేసి బాగా సంబరపడుతుంది. ఇంట్లో వాళ్ళందరూ వచ్చి చాలా హ్యాపీగా భోగి పండుగ అయితే సెలబ్రేషన్ జరిగింది. మాదంతా జాయింట్ ఫ్యామిలీ కాబట్టి మా బాబాయ్, చిన్నమ్మ, మా నాన్నమ్మ, తాతయ్య, మా అమ్మ, మా నాన్న, పిల్లలే సరిపోతారు. అంత బాగా జరిగింది. నేనైతే ఇంత బాగా జరుగుద్దని నేను అస్సలు అనుకోలేదు. వచ్చిన వాళ్ళకి పంచిపెడతానికి మేమైతే ఇవి తీసుకున్నాము. బుట్ట చాలా బాగుంది కదా. సో ఇది ఇలాగండి మా పాపకి భోగిపళ్ళు అయితే జరిగినాయి. అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? పాపకి, ఈ పిల్లలకి నరదిష్టి తగలుకోకుండా ఆరోగ్యంగా అంతా మంచిగా ఉండడం కోసం ఈ రేగిపళ్ళు అయితే పోస్తారు. ఈ రేగిపళ్ళు ఏ టైంలో పోయాలి? ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత ఎప్పుడైనా పోయొచ్చు. సో మా పాపకైతే చాలా బాగా జరిగింది. వాళ్ళ అన్నయ్యలు కూడా పైనుంచి దాని మీద పోసేస్తున్నారు, అదేమో సంబరపడిపోతుంది. సో ఇలాంటి సంప్రదాయాలన్నీ ఎందుకు పెట్టారు ఏంటి అనేది ప్రతిదానికి రీజన్ ఉంటుంది. సో భోగి పళ్ళు అయితే ఖచ్చితంగా పిల్లలకి పోయాల్సిందే. సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలో ఉంటాడు. అలాగే దక్షిణాయనం నుండి మనం ఉత్తరాయణంకి వస్తాము. సో అందుకని చెప్పి ఈ సంక్రాంతిని పెద్ద పండుగని అంటారు. అలాగే మనం మన పూర్వీకులు మన పెద్దలు కూడా దిగి వస్తారని చెప్తూ ఉంటారు. అదే పాడి పంటలు కూడా మన ఇంటికి వస్తాయి కాబట్టి ఈ సంక్రాంతిని మకర సంక్రాంతిగా, అలాగే మన శబరిమలలోని మకర జ్యోతి కూడా దర్శనమిస్తుంది కాబట్టి ఇది చాలా పెద్ద పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మాది వెస్ట్ గోదావరి కదా, కోడి పందాలు అవి చాలా సరదా సరదాగా ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే హారతిస్తుంది, ఎటువంటి దిష్టికి అలా మనవరాలికి ఉండకూడదని చెప్పేసి ఇస్తుంది. పరికిని డెకరేషన్ చేయడం అన్నీ మా అమ్మే చూసుకుంది. పాపనంతా రెడీ చేసింది. ఎందుకంటే మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలమే కదా, సో ఏం కావాలి ఏం చేయాలి అనేది మా అమ్మే చూసుకుంటుంది. సో లాస్ట్గా మా డాడీ వచ్చారు, ఎక్కడికో బయటికి వెళ్ళినట్టున్నారు. సో మొత్తానికి మా డాడీ కూడా పోసారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి, చాలా బాగా జరిగిందండి మా మా ఇంట్లో భోగి పండగ. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.